ఇది ఏంటి అంటే నైట్ ల్యాంప్ అనమాట. చూడండి, one eighty degree rotation. Next మీకు ఇది సెన్సార్ లైట్ అనమాట. ఆటోమేటిక్ ఆన్ అవుద్ది, ఆఫ్ అవుద్ది. అలానే రకరకాల కలర్స్ కూడా మనము చేంజ్ చేసుకోవచ్చు అండి. ఆరేడు రకాల కలర్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. సో ఇటువంటి నైట్ ల్యాంప్స్ అనేవి అంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో వస్తాయి. ఇది నేను ఒక రెండు డిజైన్లు చూపిస్తున్నా, రెండు మోడల్ చూపిస్తున్నా చూడండి. మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇవి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్కి దొరుకుతుందండి. కానీ ఇది ఐదు వందల వరకు మనము సేల్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. మీరు కావాలంటే ఇలా automatic sensor light night lamp అని మీరు ఒకసారి కొట్టండి అమెజాన్లో. ఐదు వందలు, నాలుగు వందల యాభై, ఆరు వందలు అలా ఉన్నాయన్నమాట. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మీకు కలర్స్లో లైట్స్ అనేది చేంజ్ అయిపోతూ ఉంది. మా అది మాత్రం కాదు, కొన్ని వేల మంది ప్రతి నెల ఒక్కొక్క బ్రాండ్, ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క మోడల్ వచ్చి కొన్ని వందల మంది కొంటున్నారు. ఇలా కొన్ని వేల మంది అయితే కొన్ని వేల ఆర్డర్స్ అమెజాన్లోనే అమెజాన్లో వస్తుంది. ఇంకా ఫ్లిప్కార్ట్లో ఎన్ని ఉంటాయి ఒకసారి ఊహించుకోండి. ఇటువంటివి మీకు సెన్సార్ నైట్ ల్యాంప్స్ మొత్తం హైదరాబాద్లోనే దొరుకుతున్నాయి. మీరు ఎక్కడికో దూరం వెళ్ళాల్సిన పని లేదు. మీకు దగ్గరలో హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఏ సిటీ దగ్గరలో ఉందో చూడండి. అక్కడ నుంచి తీసుకుని వచ్చి మీరు లోకల్గా మార్కెట్ చేయొచ్చు. నూట యాభై రూపాయలకి తెస్తారు. మీరు మీరు ఐదు వందలు అని చెప్తారు, మీ ఇష్టం. అది ఐదు వందలకి అమ్ముతారా లేకపోతే ఒక వంద తగ్గించి నాలుగు వందలకి సేల్ చేస్తారా? చూడండి లుక్ ఎలా ఉందో చూసారా. సో నైట్ పూట ఈ విధంగా స్టాల్ పెట్టి ఆన్లో పెట్టేశారంటే చాలు, జనాలు ఆటోమేటిక్ ఆగి తీసుకుని వెళ్తారు వాళ్ళ ఇంటికి. ఒక్కటి అమ్మినా కూడా మీకు నాలుగు వందలకు అమ్మినా కూడా రెండు వందల యాభై రూపాయలు అండి. రోజుకి ఇరవై మందికి అమ్ముకున్నా సరిపోతుంది, ఐదు వేల రూపాయలు, నెలకి లక్షన్నర. ఇటువంటివి హిందీ వాళ్ళు చేస్తున్నారు. అటువైపు నార్త్ సైడ్ నుంచి తీసుకొని వచ్చి మనకి లోకల్గా ఇటువంటి నైట్ ల్యాంప్స్ అనేది అమ్ముతున్నారు. చూడండి, మంచి డిజైన్ ఉంది, మంచి ప్రాఫిట్ కూడా ఎర్న్ చేస్తున్నారు. మన వాళ్ళకి చాలామందికి ఐడియా లేదు, అంటే ఇవి కొంటారా జనాలు అంటే. ఇక్కడ ఒకటే నార్మల్ షాప్స్లో ఇవి అమ్మరు, లైట్స్ హోల్సేల్ అమ్మే షాప్స్లో ఇవి ఉంటాయి. కానీ వాళ్ళు చెప్పేదాకా కూడా జనాలకైతే తెలియదు కదా ఇటువంటివి. అంటే చూడండి, ఇలా ఆటోమేటిక్ సెన్సార్ లైట్ అందరికీ తెలియదు, కొంతమందికే తెలుసు. ఐదు నుంచి పది శాతం మందికి ఐడియా ఉంటుందండి ఆటోమేటిక్ సెన్సార్ లైట్ ఇలా నైట్ ల్యాంప్స్ ఉన్నాయని ఐదు నుంచి పది శాతం మందికి ఖచ్చితంగా తెలుసు, దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ లే. కానీ మిగతా నైంటీ పర్సెంట్కి తెలియదు అనమాట ఇటువంటివి. సో ఇటువంటివి చూస్తే ఖచ్చితంగా ఇంటికి తీసుకెళ్ళిపోతారు వాళ్ళు, రెంట్ హౌస్లో ఉన్ని, సొంత ఇంట్లో ఉన్ని, ఎక్కడైనా సరే ఇటువంటివి. ఎందుకంటే ఏముంది, చాలా బాగుంటుంది కదా నైట్ టైంలో ఇలా హాల్లో కూడా పెట్టుకోవచ్చు. అంటే బెడ్రూమ్లో మాత్రమే కాదండి, హాల్లో పెట్టుకోవచ్చు, ఫ్రంట్లో వరండా ఉన్నా లేకపోతే బాల్కనీ అటువంటి చోట కూడా ఇవి పెట్టుకోవచ్చు అనమాట. సో మంచిగా ఉంటాయి. దీనిపైన మీరు కూడా గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. గ్రౌండ్ రీసెర్చ్ చేసిన తర్వాత మీరు కూడా గూగుల్ చేయండి, ఎంతెంత కాస్ట్లో ఉన్నాయి ఇటువంటివి ఆటోమేటిక్ sensor night lamp, ఇలా కలర్స్ చేంజ్ అయ్యే నైట్ ల్యాంప్స్ ఎంత ఎంత అమ్ముతున్నారు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా అని ఒకసారి చూడండి. చూసిన తర్వాతే మీరు ఈ బిజినెస్లో దిగండి. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేసేయచ్చు, మంచి లాభాలు వస్తాయి. ట్రై చేయండి.